తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం నుంచి కొన్ని వచనాలు. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని. వారు నీవారై ఉండిరి. నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఈ లోకం నుంచి వెళ్ళిపోయే ఆఖరి రాత్రి తను దేవునికి చేసిన విజ్ఞాపనలోని భాగం. మరి గడిచిన 40 రోజులుగా మనం ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలను జ్ఞాపం చేసుకుంటూ నిన్నటి దినాన్న మనం ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జయోత్సాహం, యెరూషలేము పట్టణ ప్రవేశం, మట్టలాదివారం పండుగను కూడా చేసుకున్నాం. ఈ రోజు నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు పరిశుద్ధ వారం అంటారు. అంటే నిన్నటి దినాన్ని యేసు ప్రభు రాజుగా ప్రకటించుకున్నందుకు గాను ఆనాటి వారు ఎవరైతే ఉన్నారో యేసు రాజు అయితే కనుక తమకు కలిగిన నష్టం, తమకు కలగబోతున్న ఇబ్బంది ఏంటో గుర్తించిన వారుగా, ఇక యేసును బ్రతకనిస్తే తమ ఆటలు సాగవన్న ఉద్దేశంతో, తమ ఉనికికే ప్రమాదం కలుగుతుందన్న ఉద్దేశంతో యేసును చంపేద్దామని నిర్ణయించుకున్నారు. ఇక ఆ రోజు నుంచి వారైతే కనుక ప్రయత్నించారు. 4 రోజుల్లో వాళ్ళు అనుకున్నదైతే కనుక సాధించారు. యేసు ప్రభు యొక్క శిష్యుల్లో ఒకడు అనుకున్న ఇస్కరియోతు యూదాని పట్టుకున్నారు. అతన్నైతే కనుక తమ యొక్క పక్షాన్ని చేర్చుకున్నారు. యేసు ప్రభు యొక్క గుట్టుమట్లన్నిటినీ తెలుసుకున్నారు. ఆయన ప్రయాణం ఎలా ఉంటుందో, ఆయన ఎక్కడ నివసిస్తాడో, ఏ టైంలో బయలుదేరుతాడో ఇత్యాది విషయాలన్నింటినీ కూడా అయితే కనుక వారు తెలుసుకున్నారు. తద్వారా ఇస్కరియోతు యూదా ద్వారా యేసు ప్రభును పట్టుకుని ఆయనైతే కనుక చంపేయాలని నిర్ణయానికి వచ్చారు. ఈ వారంలో జరిగిన సంఘటనలు అయితే కనుక మీరు జాగ్రత్తగా గమనించాలి. అందులో భాగంగా ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఇక తను అప్పగించే సమయం వచ్చింది అనుకున్నారో, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం వచ్చిందని ఎప్పుడైతే తెలిసారో ఆ రాత్రికి అయితే కనుక యేసు ప్రభు వారు తన శిష్యులను బట్టి చేసిన ప్రార్థన. ఇక్కడ ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనము కూడా తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఇదే.
ఏమేమి చేస్తున్నాడు యేసు ప్రభు వారు చేసే ప్రార్థన యొక్క పరమార్థం ఏంటో ముందు 4 వచనం చదువుతున్నాను. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి. యేసు ప్రభు వారికట దేవుడు ఇచ్చిన పని ఏదైతే ఉందో ఆయన సంపూర్ణముగా నెరవేర్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడే ఆయన అయితే కనుక చాలా స్పష్టంగా తన తల్లి అయిన మరియమ్మ గారితో కూడా అయితే కనుక ఆ మాటే చెప్పాడు. 12 ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడే ఆయన పస్కా పండుగ అయితే కనుక యెరూషలేముకి వచ్చినప్పుడు అందరితో పాటు తిరణాల్లో తిరిగినట్టు తినేసి త్రాగేసి తిరగకుండా అప్పుడే ఆయన దేవాలయంలో బోధకుల మధ్యన కూర్చుండి ఆ రోజు దేవుని గురించి ఆయన అయితే కనుక డిస్కస్ చేస్తున్నాడు. 3 రోజుల పాటు మరియమ్మ గారు అయితే కనుక చూసుకోలేకపోయారు. యేసు ప్రభు అయితే కనుక పిల్లలతో కలిసి తిరణాలు కదా, ఊరి నుంచి అందరూ వచ్చారు నజరేతు నుంచి, కాబట్టి వాళ్ళతో పాటు ఉంటాడులే అనే ఉద్దేశంతో, తోటి పిల్లలతో ఆడుకుంటున్నాడనే ఉద్దేశంతో పట్టించుకోలేదు వారు. తర్వాత తెలుసుకున్న 3 రోజుల తర్వాత వెళితే అందరూ ఉన్నట్టుగైతే కనుక యేసు ప్రభువారు ఏదో ఆటలాడే చోటనో, లేకపోతే పాటలు పాడే చోటనో, తినుబండాలు ఉండే చోటనో ఇక్కడ లేడండి. ఆయనైతే కనుక దేవాలయంలో బోధకుల మధ్యన కూర్చుండి ఆయనైతే దేవుని మాటలను గురించి డిస్కషన్ చేస్తున్నాడు. అప్పుడు మరియమ్మ గారు వెళ్ళి అడిగారు. మన లూకాసువార్త 2వ అధ్యాయం చదువుతున్నప్పుడు అడిగెళ్ళి మరియమ్మ గారు అడిగారు, ఏంటి నాయనా నువ్వేంటి మమ్మల్ని ఇంత బాధ పెట్టావు, నీకోసం మేము ఎంత కంగారు పడుతున్నామో తెలుసా, మేమందరం కూడా నీకోసం కంగారు పడుతున్నానైనా, నువ్వు 3 రోజుల నుంచి మాకు కనపడకుండా ఉంటే ఎట్లా అని. అప్పుడు యేసు ప్రభు వారైతే అన్నారు, వచ్చింది దేవాలయానికి, మనం వచ్చింది పండక్కి, మరి ముఖ్యంగా దేవాలయానికి వచ్చాం. దేవాలయానికి వచ్చినప్పుడు దేవుని గురించి ఆలోచించాలి. దేవుని గురించి ఎక్కడ చెప్పబడుతుందో మీరు అక్కడ ఉండాలి. మీరేమో తినేసి తాగేసి అక్కడక్కడ తిరిగి ఇదేదో తిరణాల్లా భావించారే తప్ప మీరు దేవుని గురించి సరైన అవగాహనతో లేరు. కానీ నేనైతే మాత్రం క్లియర్గా ఉన్నాను. నేను నా తండ్రి పనుల మీద ఉండటానికి నీ చేయించుకున్నాను. 12 ఏళ్ల ప్రాయములో యేసు ప్రభువారైతే కనుక తల్లి అయిన మరియమ్మ గారికి చెప్పిన మాట, నేను నా తండ్రి పనుల మీద ఉండాలి, నేను వచ్చిన పనిది ఈ లోకంలోకి వచ్చినందుకు. అంటే 12 ఏళ్ల ప్రాయంలోనే తను ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడో గమనించాలి. సొలొమోను చెప్తాడు కదా, మనం చదువుతున్నప్పుడు 12వ అధ్యాయము ప్రసంగి గ్రంథం చదువుతున్నప్పుడు, అన్నీ అయిపోయిన తర్వాత దేవుడు కాదండి. కాళ్ళు చేతులు పడిపోయిన తర్వాత, కళ్ళు కనపడటం మానేసిన తర్వాత, పళ్ళు ఊడిపోయిన తర్వాత, లేకపోతే కనుక జేబులో డబ్బులు అయిపోయిన తర్వాత, మన మాట చెల్లుబాటు కాకుండా అందరు కుటుంబీకులు కూడా చీకొడుతున్నప్పుడు అప్పుడు కాదండి దేవుడు. అలా చెప్పట్లేదు. దుర్దినములు రాకమునిపే వీటి యందు నాకు సంతోషము కలగట్లేదని చెప్పే రోజులు రాకమునిపే అని చెప్పుకుంటూ వచ్చి అంటున్నాడు అక్కడ, నీ బాల్య దినముల ఎందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. సొలొమోను ఆ రోజైతే కనుక ప్రసంగి గ్రంథం యొక్క ముగింపును గురించి చెప్తున్నాడు. నువ్వు ఈ మాట కాకుండా లోకంలో నువ్వు ఏదేదో చెప్పుకుంటే కనుక అదంతా వ్యర్థం.
నువ్వైతే కనుక నీ వయసులో నీకున్న యవన ప్రాయం గురించి ఆలోచించినా, నీకున్న బలిముని బట్టి ఆలోచించినా, నీకున్న తెలివితేటలు ఇవన్నీ కూడా లోకంలో ఏదో సంపాదించాలని ప్రయాసపడి ఏదీ లేకుండా చివరికి ఏడుస్తూ ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నావు. నీకున్న జీవితకాలాన్ని దేని కొరకో వ్యర్థం చేసుకుని చివరికి ఏముండదు నీ దగ్గర. వెళ్ళేటప్పుడు కూడా ఏమీ పట్టుకెళ్ళావు. అందుకని నీ ఒంట్లో ప్రాయం ఉండగానే నువ్వు దేవుని వెతుకు. నువ్వు బాల్య దినముల నుంచి కూడా నువ్వు దేవుని వెతికేటట్టయితే, ఆ దేవుని చిత్తాన్ని బట్టి కనుక నువ్వు నడిచినట్టయితే, ఆయన కృపకు తగినట్టుగా జీవించినట్లయితే, రేపటి దిన నా దేవునితో పాటు నువ్వైతే కనుక పరలోకంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. సొలొమోను కోట్లాది రూపాయలు సంపాదించిన తర్వాత ఇచ్చిన స్టేట్మెంట్ అండి. టన్నులు కొద్ది బంగారం సంపాదించిన తర్వాత ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అది. ఆయన సుఖము భోగం అంటే ఏంటో అంచుల వరకు వెళ్ళి చూసినవాడు ఆయన. 1000 మంది భార్యలను చేసుకున్నవాడు. అన్నిటినీ తెచ్చుకున్న తర్వాత చివరికి ఆయన ఫైనల్గా చెప్పింది ఏముంది ఇందులో? ఎన్ని సంపాదించినప్పుడు కూడా బ్రతుకాలంలో ఏమీ ఉండదు. చివరికి వెళ్ళేటప్పుడైతే కనుక నువ్వు దేవుని తప్ప మరెవరిని కూడా తీసుకెళ్తానికి అవకాశం ఉండదు. నువ్వు దేవుని పక్షాన జీవించిన జీవితమే ఫైనల్. నువ్వు ఎన్ని ఎకరాలు సంపాదించినా అందులో ఒక్క సెంటు భూమి కూడా నీతో పాటు రాదు. నువ్వు టన్నులు కొద్ది బంగారం సంపాదించిన ఒక గ్రాము బంగారం కూడా నీతో పాటు రాదు. నువ్వు ఎంతమంది పిల్లల్ని కనుక్కున్నప్పుడు కూడా వాళ్ళలో ఒక్కడో కూడా నీతో పాటు రాడు. నీ భార్యలు నీ భర్తలు ఎంతమంది ఉన్నప్పుడు కూడా వీళ్ళెవ్వరూ కూడా నీతో పాటు రాదన్న సంగతి నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళాలి. అందుకే నీ లోకంలో నువ్వు ఎవరెవరికో ఏదో చేసి, నేను దేశానికి సేవ చేశాను, కులానికి సేవ చేశాను, మతానికి సేవ చేశాను, లేకపోతే సంఘానికి సేవ చేశాను, ఈ సొల్లంతా పనికిరాదు. నువ్వు దేవునికి ఏం చేసావు అనేది కరెక్టే చెప్పు. దేవుని పక్షంగా నువ్వేం చేసావు అన్నది ముఖ్యం. నువ్వు చేసినదే నీతో పాటు తిరిగి వస్తుంది. నువ్వు చేసిన పనులు బట్టే రేపటి దినాన దేవుడైతే నీకు తీర్పు చెప్తాడు. ఆ సొలొమోను చెప్పిన మాటను 12 ఏళ్ల ప్రాయంలోనే యేసుప్రభువారైతే బాల్య దినముల యందే ఆయన స్మరణకు తెచ్చుకున్నాడు. అందుకని నేను నా తండ్రి పనుల మీద ఉండాలన్న సంగతి మీకు తెలియదా? తల్లితో అయితే కనుక విస్పష్టంగా ఆయన పలికేసిన పలుకు. అందుకని హెబ్రీ గ్రంథకర్త చెప్తాడు, 10వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నప్పుడైతే, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చటానికి ఈ లోకానికి వచ్చాను. యేసుప్రభువారు చెప్తున్న మాట ప్రతి ఒక్కరము కూడా ఈ మాట చెప్పాలని. యేసుప్రభువారు అయితే కనుక తాను ఎక్కడి నుంచి వచ్చాడో ఆయన మర్చిపోలేదు, ఏ పని మీద వచ్చాడో ఆయన గుర్తుపెట్టుకున్నాడు. ఈ లోకంలో ఎందుకు బ్రతుకుతున్నాడో ఆయనకు ఒక అవగాహన ఉంది. ఈ బ్రతుకు యొక్క పరమార్థం ఏంటో తెలిసిన వాడికి యేసుప్రభు చెప్తున్నాడు, తండ్రి నీ చిత్తము నెరవేర్చటానికి ఈ లోకానికి వచ్చాను. నీ ఉద్దేశం ఒకటి ఉంది, ఆ ఉద్దేశం నెరవేర్చడం కోసం ఈ లోకానికి వచ్చానని. ఇప్పుడు నీ ఎడలో కూడా అయితే కనుక దేవునికంటూ ఒక ఉద్దేశం ఉంది కదా. యేసుప్రభు చేయాల్సిన పని యేసుప్రభు చేశాడు, అబ్రహాము చేయాల్సిన పని అబ్రహాము చేశాడు, మోషే చేయాల్సిన పని మోషే చేశాడు, ఏలియా చేయాల్సిన పని ఏలియా చేశాడు, బాప్తిస్మిచ్చి యోహాను చేసిన పని బాప్తిస్మిచ్చి యోహాను చేశాడు, స్టెఫను పని, పౌలు పని, ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా హ్యాపీగా దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. నీ వరకు వస్తే కనుక నువ్వు చేయాల్సిన పని ఏంటి?
ఈ లోకంలో నీకంటూ పని ఉందని దేవుడు చెప్తున్నాడు. ఆ పని కోసమని నేను ఇక్కడ పంపించానని కూడా చెప్తున్నాడు. ఈ లోకంలోకి ఎవ్వరూ ఊరకనే రాలేదు. ప్రతి ఒక్కరూ కూడా ఒక పనిని పెట్టుకుని దేవునికి పని చేసే విషయంలో ఇక్కడికి వచ్చారు అందరూ కూడా. ఎందుకంటే సామెతల గ్రంథంలో సొలొమోను చెప్తున్నాడు కదా, దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం సృష్టించాడు. దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం. నీకు పని లేకుండా లేదు. ఖాళీగా కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి దేవుడు నిన్ను ఇక్కడ పంపించలేదు. నువ్వు ఖాళీగా కూర్చుని టైం పాస్ చేయడానికి నువ్వు ఇక్కడికైతే రాలేదు. నువ్వైతే కనుక సినిమాలు, షికార్లు, లేకపోతే కనుక పక్కోళ్ళతో ముచ్చట్లు, లేకపోతే కనుక మరొకటి వీటి కోసం నువ్వు రాలేదు. నీకంటూ ఒక పని ఉంది. అది శరీరపరంగా నువ్వు చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి, ఆత్మీయంగా నువ్వు చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి. నువ్వు ఒక స్త్రీగా నువ్వు ఉన్నావు అనుకుంటే కనుక, నువ్వు పెళ్లి చేసుకుని ఒక భర్తకైతే కనుక నువ్వైతే కనుక భార్యగా ఉండాలి కదా, నీ తల్లిదండ్రులకు ఒక కూతురుగా ఉండాలి కదా, నువ్వు కనుక్కున్న నీ బిడ్డలకైతే కనుక ఒక మంచి తల్లిగా నువ్వు ఉండాలి, నీ తోబుట్టులకైతే కనుక ఒక తోబుట్టుగా నీ బాధ్యతను నెరవేర్చాలి. చుట్టూ ఉన్న సమాజం దగ్గరికి వచ్చినప్పుడు కూడా సమాజంలో నీ వంతు పాత్ర నువ్వు పోషించాలి. నువ్వు ఒక పురుషుడు అయితే కనుక నీకు బాధ్యత ఉంది. నువ్వు ఏ స్థానంలో ఉంటే కనుక ఆ స్థానాన్ని బట్టి చుట్టూ ఉన్న సమాజానికి నీ వల్ల ప్రయోజనం. అదే సమయంలో ఈ చుట్టూ ఉన్న సమాజంతో మీరు కలిసి బ్రతుకుతున్నప్పుడే వీళ్ళందరి యొక్క ఒక విధంగా చూస్తే కనుక మీరు ప్రేమానురాగాలు పొందటమే కాకుండా పరలోకముందున్న దేవుని యొక్క కృపను కూడా మీరు పొందుకునే జీవితం జీవించాలి. ఏదో బ్రతికేశానని కాదు, ఎలా పడితే అలా జీవించేశానని కాదు. నా జీవితానికి ఒక గమ్యం ఉంది, నా జీవితానికి ఒక పరమార్థం ఉందని మీరు బ్రతకటం. ఇదే యేసుప్రభు ఈ లోకానికి వచ్చి అందరికీ చెప్పిన మాట. ఇదిగో నేను ఎలా బ్రతుకుతున్నానో చూసి యేసుప్రభు అన్నాడు, అన్ని చెప్పింది ఏంటంటే, నేను ఎలా బ్రతుకుతున్నానో చూసి మీరు కూడా అలాగే బ్రతకండి. పౌలంతటి వాడు కూడా చెప్తున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. లోకంలో మీరు ఇంకొకరిని పోలి నడుచుకోవటం కుదరదండి. లోకంలో మరొకరిని పోలి మీరు నడుచుకున్నంత మాత్రం చేత మీ జీవితానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా సార్థకత చేకూరదు. మీరు ఒకరిని పోలి నడుచుకోవడం కూడా కుదరదు. ఎందుకంటే కనుక వాళ్ళ జీవితాలు వేరు, మీ జీవితం వేరు. లోకంలో గొప్పోళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నన్ను చూసి నేర్చుకోండి అంటే కనుక వారిని చూసి నేర్చుకోవడానికి మన దగ్గర ఏమీ లేదు. వాళ్ళలాగా మనం ఉండడం కూడా ఉండలేము. ఒక సగటు మానవుని జీవితం ప్రపంచంలో, ఇది కేవలం ఒక దేశానికి ప్రాంతానికి కాకుండా ప్రపంచంలోనే ఏ మానవుడైనా కానీ యేసులా బ్రతకటానికైతే కనుక చక్కగా సరిపోద్ది. దానికోసం ధనం అక్కర్లేదు. యేసులా బ్రతకటానికి నువ్వు ధనవంతుడు కానక్కర్లా. నువ్వు యేసులా బ్రతకటానికి రాజ్యాలు అక్కర్లేదు, నువ్వు రాజు కానక్కర్లేదు. యేసులా బ్రతకటానికి నువ్వు గొప్ప పండితుడు కావక్కర్లేదు. యేసులా బ్రతకటానికి నువ్వు పెద్ద వీరుడుగా శూరుడుగా నువ్వు ఉండక్కర్లా. కొంతమందిని చూసినప్పుడైతే కనుక వారిలా మనం బ్రతకాలనుకుంటే కనుక ఇది ఇలాంటి క్వాలిటీస్ అన్నీ ఉండాలి. అవన్నీ సగటు మానవుడికి అర్థం కాదండి.
యేసులా బ్రతకాలనుకోవటం అందరికీ ఈజీ. ఇది దేశాన్ని పరిపాలించే రాజుకైనా కానీ ఈజీ, చివరికైతే ఒక్కొక్క భిక్షగాడికైనా కానీ, అడుక్కుతినే భిక్షగాడు కూడా అయితే కనుక యేసును పోలి నడుచుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. అప్పుడు యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చాను ప్రభువా. లోకంలో దేవుడు నాకు ఏ పని అయితే అప్పగించాడు, నన్ను ఎలాగైతే జీవించమని చెప్పాడో అని చెప్పినట్టుగా నేనైతే కనుక జీవించాను అని కిందకు వచ్చేటప్పుడు నేను ఏమంటున్నాడు చూడండి అక్కడ, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండేనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. నువ్వు చెప్పిన పని నేను చేశాను గనక, ఆయన అంటున్న మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు చెప్పిన పని నేను చేశాను కనుక ఒకప్పుడు ఈ లోకానికి రాకమునుపు నీ దగ్గర ఎలా అయితే ఉన్నానో, మనమందరము కూడా ఈ లోకానికి రాకమునుపు ఎవరి దగ్గర ఉన్నట్టు ఆ పరలోకంలోని దేవుని దగ్గర నుంచే మనందరం ఇక్కడికి వచ్చామండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం గురి మర్చిపోయాం. ఈ లోకాన్ని బట్టి ఈ లోకాశలు చూసిన తర్వాత మనం ఎక్కడ వారమో అన్న సంగతి మనం మర్చిపోయాం. మనం ఎక్కడి నుంచి వచ్చామన్న సంగతి మర్చిపోవటమే ఈరోజు మన ప్రాబ్లం. మనం ఎక్కడి నుంచి వచ్చామన్న సంగతి జ్ఞాపకం చేయటం కోసమే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి, మనం ఈ లోకానికి చెందిన వారం కాదు, ఇది మనది కాదు, కొద్ది కాలమే ఉంటాం, తర్వాత వెళ్ళిపోతామన్న సంగతిని జ్ఞాపకం చేయడం కోసం యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనకి చెప్తున్నారు. మనకైతే కనుక తెలివిని కలిగిస్తున్నారు. మర్చిపోకుండా మీరు ఈ లోకానికి రాకమునుపు దేవుని దగ్గర ఉండేవారు కదా, కాబట్టి మరలా తిరిగి మీరు దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ దేవుని దగ్గరికి మీరు వెళ్ళాలి అనుకుంటే కనుక అందుకు తగినట్టుగా దేవుడు చెప్పిన పని మీరు చేయండి. మీరు ఈ లోకంలో కనుక మీ జీవితకాలం కనుక సంపూర్తిగా ముగించుకుంటే, మీకు అప్పగించిన పనిని కనుక మీరు చక్కగా నెరవేర్చినట్లయితే తర్వాత మరలా క్షేమముగా ఆ పరలోకానికి వెళతారు. యేసు ప్రభువారు కూడా అన్నాడు, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ స్థానం అయితే ఉన్నదో, ఏ స్థితి అయితే ఉన్నదో మరలా ఆ స్థితి నాకు ఈ ప్రభువా. నేను ఏం చేస్తానో తెలుసా? నువ్వు అప్పగించిన పని ఏంటనుకున్నప్పుడు అక్కడ చూడండి, అక్కడ టైం చెప్తున్నాడు. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షత పరిచితిని, వారు నీ వారే. ఎవరినైతే కనుక లోకము నుంచి నువ్వు నాకు ఇచ్చావో వారందరికీ కూడా దేవుని నామాన్ని అయితే కనుక ఆయన ఏం చేశారట? ప్రత్యక్షపరిచాడు. దేవుని గురించి తెలియచెప్పాడు. యేసు ప్రభువారికి భార్య లేదు, పిల్లలు లేరు. అందుచేత లోకంలో ఉన్న వారినే ఆయన అయితే కనుక పిల్లలుగా తీసుకోమని దేవుడు చెప్పాడు. అందుకనే నీవు నాకు ఇచ్చిన పిల్లలు ఎవరైతే కనుక తాను ఏర్పరచుకున్నాడో, ఎవరైతే కనుక తన దగ్గరికి చేర్చుకున్నారో వారందరినీ కూడా తన పిల్లలుగా భావించి చెప్తున్నాడు. నీవు ఎవరినైతే నాకు ఇచ్చావో వారికి నేను నీ నామమును ప్రత్యక్షపరిచాను. నేను చెప్పినందుకు గాను వారందరూ కూడా ఇప్పుడు ఏమయ్యారు తెలుసా? ఇప్పటివరకు నేను ఎరగకుండా తిరిగిన వాళ్ళందరూ ఇప్పుడు నీ వారుగా మారిపోయారు. యేసుప్రభువారు చేసిన బోధ, యేసుప్రభువారు చేసిన ప్రయాస అనుకున్నప్పుడైతే, ఇప్పుడు నేను చెప్పిన మాటలను బట్టి ఇప్పటి వరకు నీకు దూరంగా బ్రతుకుతున్న వాళ్ళు ఇప్పుడు నీ వారుగా నీ చెంతకు చేరారు. యేసుప్రభు చేసిన పని పరమార్థం అది.
దేవుని ఎరగిన వారు ఎవరైతే ఉన్నారో, ఇప్పటికీ దేవుని పట్టించుకోకుండా దేవుని భయం లేకుండా ఎవరైతే తిరుగుతున్నారో వారందరికీ కూడా దేవుని భయం వచ్చేటట్టుగా చేశాడు. వారందరూ కూడా దేవుని సన్నిధులు అయితే కనుక ఆయనకి భక్తులుగా ఉండేటట్టుగా చేశాడు. దేవుని చిత్తాన్ని అనుసరించి నడుచుకునేటట్టుగా యేసు ప్రభు వారు అయితే కనుక వారిని అందరూ కూడా చక్కగా రూపించాడు. ఇప్పుడు నీకు వచ్చింది అనుకోండి, నీవు నాకు ఇచ్చిన పిల్లలు అన్నారంటే ఇప్పుడు మీరేం చేయాలి? లోకంలోకి వెళ్ళిపోయితే కనుక లోకాన్ని ఏదో ఉద్ధరించేయమని కాదు, కానీ అట్లీస్ట్ కనుక్కున్న మీ తల్లిదండ్రులకి మీరు దేవుని నామాన్ని ప్రకటించగలిగే స్థితి ఉన్నారా? మీ కట్టుకున్న మీ భర్తకు భార్యకైతే కనుక దేవుని భయాన్ని నేర్పారా? మీ పిల్లలకైతే కనుక కనీసం దేవుని గురించి అవగాహన కలిగేటట్టుగా వారందరూ కూడా అయితే కనుక సక్రమమైన మార్గంలో జీవించేటట్టుగా మీరు నేర్పారా? యేసు ప్రభు నేర్పిన విధానం వల్ల ఒకటేనండి, మనిషిని మనిషిగా బ్రతకమని, పశువులా తిరక్కండి. ఈరోజు మనిషికి ఆహారం కావాలి, చక్కగా కడుపు నిండేటట్టుగా, మీ ఒంటికి బలం వచ్చేటట్టుగా చక్కటి ఆరోగ్యం వచ్చి ఆహారం తినండి. మీరు పానీయం తాగాలనుకుంటే కనుక మీ దాహం తీరేటట్టుగా మీకు మంచి ఆరోగ్యం కలిగించే పానీయం తాగండి. కానీ ఈరోజు తినకూడదు తింటున్నారు కదా, త్రాగకూడదు తాగుతూ వెళ్ళిపోతుంది ప్రపంచం. ఈరోజైతే కనుక దైవభక్తి అని చెప్తున్నారే తప్ప దేవుడితో భక్తి ఉంది అనుకున్నారు, కానీ వీళ్ళు తాగకూడదు తాగకుండా ఎవరు వాళ్ళని ఆపట్లేదు, ప్రోత్సహిస్తున్నారు. తినకూడదు తినొద్దని చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. ఆడకూడని ఆటలు ఆడకండి, జీవితాలు పాడైపోతాయని చెప్పేవాళ్ళు లేరు. మీరు వెళ్ళకూడని చోట్లకి వెళ్ళకండి, చేయకుండా సహవాసాలు చేయకమని చెప్పేళ్ళు ఎవరు లేరు. అందరూ భక్తులేనండి. అందరూ కూడా దేవుడు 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 అని ఉచ్చరిస్తున్నాడు. కానీ ఒక మనిషి జీవితాన్ని అయితే కనుక ఒక మంచి పద్ధతిలో ఆరోగ్యకరమైన వాతావరణంలో పెరిగేటట్టుగా మాత్రం ఎవ్వరూ ప్రయత్నం చేయట్లేదు. ఈరోజైతే కనుక సమాజం ఎలా ఉందనుకుంటే కనుక మాకు దేవుడు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు, ప్రతిదానికి దేవుడి పేరే చెప్తున్నారు. ఇంతకీ నీ దేవుడు ఏం చేశాడు? తిని తాగి తిరగమని చెప్పాడా? నీ దేవుడైతే నీ నోటి వెంట కనుక బూతులు మాట్లాడమని చెప్పాడా? నువ్వు నమ్మిన నీ దేవుడైతే కనుక ఎదుటి వారిని మోసం చేయమని చెప్పాడా? నువ్వు నమ్మిన నీ దేవుడైతే కనుక తోటి వారికి హాని కలిగించమని చెప్పాడా? కాదు కదండి. యేసు ప్రభువారు చెప్తున్నాడు, నువ్వు బ్రతకటం కోసమైతే కనుక పక్కోళ్ళకి హాని కలిగించుకో, కావాలనుకుంటే కనుక ఎదుటివారు బ్రతకటం కోసం నువ్వు చచ్చిపోయినా పర్లేదు, ఎదుటివారు క్షేమంగా ఉండటం కోసం, ఎదుటివారు సంతోషంగా ఉండటం కోసం నువ్వు చనిపోయినా పర్లేదు. నిందలు పడ్డాయని భయపడకు, ఏమవుతుంది, ఒళ్ళని సిల్లడిపోద్దా? నిన్ను గురించి వాళ్ళైతే అపసవ్యంగా మాట్లాడితే కనుక నీ జీవితం నాశనం అయిపోయింది అనుకున్నావేంటి? పలకనే వాగిన నోరే ఏదో ఒక రోజున మూతపడుతుంది. దేవుడైతే కనుక ఒకటే చెప్పాడు, ఓర్చుకో. నా కన్న పిల్లల కోసం నేను ఓర్చుకోవట్లా, కట్టుకున్న భర్త భార్య కోసం ఓర్చుకోవట్లా, తల్లి తండ్రి కోసమో తోబుట్టుల కోసం ఓర్చుకోవట్లా. ఓర్చుకో, అలవాటు నేర్చుకో, నువ్వు అలవాటు చేసుకో. తొందరపడి ఎవరికి హాని కలిగించే పరిస్థితి మాత్రం తీసుకురావద్దు.
నీ కుటుంబాన్ని రక్షించుకోవాలనుకుంటే నీకు ఓర్పు అవసరం. నీ భర్తనో భార్యనో మార్చుకోవాలనుకుంటే కనుక అవసరం, నీకు నిరీక్షణ అవసరం, నీకు ఆ విశ్వాసం ఉండాలి. ఇది నేర్పించడం కోసం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. చివరికైతే కనుక తన వారు రక్షించబడాలన్న ఉద్దేశంతో ఆయన ప్రాణమే పోగొట్టుకున్నారు. నా వారికి ఎవరికి హాని కలగకూడదన్న ఉద్దేశంతో, నన్ను బట్టి ఎవరు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదన్న ఉద్దేశంతో తనకు తానుగానే మరణానికి ఎదురెళ్ళి మరి చచ్చిపోయారు ఆయన. యేసు ప్రభువును బట్టి నేర్చుకోవాల్సిందని నీకు కూడా అంతే. చేయుటకు నీకు ఇచ్చిన పని నీ కుటుంబం కోసం కావాలనుకుంటూ నువ్వు చనిపోయినా అది మంచిదే తప్ప చెడు కాదు. నీ భర్త మంచిగా మారటం కోసం, నీ భార్య అయితే కనుక పరిశుద్ధంగా ఉండటం కోసం, నీ బిడ్డలైతే కనుక మంచి ఆరోగ్యవంతంగా జీవించటం కోసం నువ్వు నలిగిపో. దేవుడు నీకు ఇచ్చిన పనేదే, నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి కదా. నీ అసలు టార్గెట్ ఒకటే, ఆస్తులు సంపాదించడం కోసం నువ్వు బ్రతకట్లేదు. దేవునికి నా వారు అనుకున్న వారిని అయితే కనుక అప్పగించడం కోసం. నేను సంపాదించే సొత్తు ఏంట్రా అంటే, నా కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో, నాకు అనుగ్రహించిన సొసైటీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని దేవునికి ఇవ్వటమే అత్యంత విలువైన బహుమతి. వెండి బంగారముల కంటే, ఎకరాల పొలాల కంటే కూడా విలువైన బహుమతి మనిషి యొక్క ఆత్మ. వారి తప్పుదారిలోంచి అయితే కనుక తప్పించుకుని దేవుని చిత్తానికి తగినట్టుగా జీవించటం. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడైతే కనుక ఆయన చేసిన పని అదే. ఆయన అంటున్నాడు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచను. దేవుని మహిమపరచడం అనుకుంటే చెప్పిన పని చేయటం. హల్లెలూయా అంటే కనుక దేవుని మహిమపరచట్టు కాదండి. దేవునికి స్తోత్రం అన్నంత మాత్రం చేత దేవుని మహిమ కలదు. పెద్ద పాట పాడేసినంత మాత్రం చేత మీరు ప్రార్థన చేస్తే కనుక దేవునికి మహిమ కాదు. చెప్పిన పని చేయటం, దేవుడు నీకు అప్పగించిన పనిని పూర్తి చేయటమే దేవుని మహిమపరచటం. నీకే పని అప్పగించాడో తెలుసా? ఎవరైనా కానీ ఎవరికి వాళ్ళు అనుకోండి. ఇలా అనుకున్నప్పుడైతే కనుక నా తల్లిదండ్రులు ఎడలైతే కనుక నేను నెరవేర్చవలసిన ధర్మాన్ని, నేను బాధ్యతను చక్కగా నెరవేర్చాను. నేను కట్టుకున్న నా భర్తను నా భార్యనైతే కనుక వారి ఎడల నేను చేయాల్సిన ధర్మాన్ని చక్కగా నెరవేర్చాను. నేను కనుక్కున్న పిల్లలనైతే కనుక పెంచవలసిన విధంగా చక్కగా పెంచైతే కనుక వారి ఎడల నా ధర్మాన్ని నెరవేర్చాను. మీరు చెప్పేటప్పుడైతే కనుక కాన్ఫిడెంట్గా ఉండాలి. నా పిల్లల ఎడల నేను కరెక్ట్గానే ఉన్నానా? నా భర్త భార్య ఎడలైతే కనుక కరెక్ట్గానే ఉన్నానా? నా కుటుంబం ఎడలైతే కనుక నేను నెరవేర్చవలసిన ధర్మాన్ని నెరవేర్చానా? ఏదో ఉదేశాన్ని కనీసుకున్నాను కాదండి. వారు తినటానికి లోటు లేకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా. వారు ఉండటానికి నివాసం ఏర్పరచవలసిన బాధ్యత నాదే కదా. లోకంలో అయితే కనుక వారి నుంచి అయితే కనుక ఎటువైపు నుంచి ఆపద కలగకుండా, నిందలు అపవాదులు పడకుండా భద్రపరచాల్సిన బాధ్యత నాదే కదా. నా కుటుంబం వరకు వస్తే కనుక నా కుటుంబాన్ని గురించి అయితే కనుక శ్రద్ధ తీసుకోవాల్సిన బాధ్యత నాది. వారికి ఆపద కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది. శక్యమైనంత వరకు నా చుట్టూ ఉన్న సమాజం, నా దేశం, నా ప్రాంతం, నా వారిని ఎవరైతే అనుకున్నామో వారందరూ కూడా అయితే కనుక సంతోషంగా బ్రతికేటట్టుగా చేయగలిగిన సహాయం చేసే పరిస్థితిలో మనం ఉండాలి. నా వలన శక్యమైనంత వరకు మీకు ఏది కావాలో అడగండి.
ఒకవేళ నా చుట్టూ ఉన్న సమాజానికి కనుక ఆపద కలిగినప్పుడైతే కనుక చేతనైతే సహాయం అయితే కనుక చేయగలిగే పరిస్థితిలో ఉండాలి. ఇదండి దేవుడు అప్పగించిన పని అంటే. ఏ రోజైతే కనుక ఆ పనికి మనం బద్దులం అవుతామో దేవుని ముందు ధైర్యంగా ఉంటాం. ప్రభువా, నాకు ఇచ్చిన జీవితకాలంలో నేను చేసిన పనిది, నాకు ఇచ్చిన జీవితకాలంలో నా కుటుంబాన్ని నేను పోషించి సంరక్షించుకున్న బాధ్యత నేనైతే చక్కగా చేశాను. నా పిల్లల ఎడలైతే కనుక నేనైతే క్రమంగా నడుచుకున్నాను. నా చుట్టూ ఉన్న సమాజం ఎడలైతే కనుక బాధ్యత ఉన్నానని చెప్తే అది దేశభక్తి అవుతుంది, దేవుని భక్తి కూడా అవుతుంది. కనీసం ముందు మన పరిస్థితి ఏంటో తెలియదు, మన బ్రతికే తికానా లేదు, కట్టుకున్న వారికి భోజనం పెట్టే స్థితి లేదు, కన్న పిల్లలు ఎటుపోయారో తెలియదు. లోకంలో ఈ రోజైతే కనుక సమాజం ఏమైపోతుందో కూడా పట్టించుకోకుండా వాళ్ళకున్న బలహీనతలు తీర్చుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా చివరికి దేవుని భక్తి, దేశభక్తిని గురించి కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. ఇది దేవుడు అంగీకరించడు. యేసు ప్రభు నేర్పిన భక్తి వేరు. నిన్ను నువ్వు మాత్రమే కాకుండా నీ చుట్టూ ఉన్న సమాజానికి నువ్వు ప్రయోజనకరంగా ఉన్న రోజున నువ్వు దేశానికి సేవ చేసిన వాడవుతావు, దేవునికి కూడా సేవ చేసిన వాడవుతావు. ఎవరైతే కనుక అలా ప్రవర్తిస్తారో, ఎవరైతే కనుక ఒక విధంగా కనుక అలాంటి బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తారో వారు దేవుని ముందు ధైర్యంగా చెప్తారు, తండ్రి చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి నిన్ను భూమి మీద మహిమపరిచాను ప్రభువా. మనమందరము కూడా ఆ విధంగానే మన బాధ్యతను చక్కగా తెలుసుకుని దేవుడు మనకు అప్పగించిన పనిని చక్కగా నెరవేర్చి ఆ దేవుని దృష్టిలో మనందరం కూడా హితులుగా ఉండాలని, ఆ దేవుని కృపకు మనందరం కూడా పాత్రులుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.